ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. రఘునాథ మహిమలు ఎక్కడ పాడబడతాయో అక్కడ నమస్కారం చేస్తూ మరియు కన్నీటితో నిండిన కన్నులతో మారుతి ప్రత్యక్షంగా ఉంటాడు అనే మాటకు ఈ వీడియో ఒక చక్కని నిదర్శనం. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా Brilliant Model School వెలగటూరులో విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమంలో ayodhya బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో శ్రీరాముని పాటకు నృత్య ప్రదర్శన సమయంలో
ఎక్కడి నుండి వచ్చిందో ఒక మారుతి చక్కగా కూర్చొని వీక్షిస్తుంది. ఈ దృశ్యాన్ని చూసిన విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు అందరూ ఆశ్చర్యచకితులైనారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.